సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని, పరిణామాలని అందుకోగలుగుతారు. మీరు ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలు కొంతమంది ద్వారానే మీకు సంభవించే అవకాశం ఉంటుంది. ఒకళ్ళ మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, మరి కొంతమంది వీళ్ళు చెయ్యర్లే, మనకు సహాయం అందించరు, వీళ్ళ ద్వారా మనకి ఏ ప్రయోజనం లేదనుకుంటారు. ఎవరైతే ఇవ్వరని అనుకుంటారో వాళ్ళ నుండి మీకు ప్రయోజనాలు అందుతాయి. ఎవరైతే అండగా నిలబడి మనకి సహకరిస్తారని అనుకుంటారో వాళ్ళ నుండి ఏమాత్రం ప్రయోజనం ఉండదు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. సంతాన పురోగతి గురించి కాస్తంత టైంని, డబ్బుల్ని కేటాయించే విధంగా పరిస్థితులు, పరిణామాలు ఉంటాయి. కొంత వయసు వచ్చినప్పటికీ వాళ్ళు ఏ విధమైనటువంటి మార్పు లేదు, చదువుకున్నారు కానీ ఇటు ఉద్యోగము చేయట్లేదు, వ్యాపారం రీత్యా ఆలోచనలు ఉన్నాయి, మొదలు పెట్టాలని అని అనుకోవటం, వాళ్ళు అవి ప్రారంభించట్లేదు. కాస్తంత వాళ్ళను కూర్చోబెట్టి మందలిచి ఏదో ఒక విధంగా వాళ్ళని ఎక్కడొక్కడ చేర్పించాలి, ఏదో ఒకటి ప్రారంభించాలని అని మీరు స్వతహాగా ఆలోచించి నిర్ణయం తీసుకొని వాళ్ళను కూర్చోబెట్టి మాట్లాడి కొన్ని సర్దుబాట్లు అనేవి చేసుకోగలుగుతారు. దీని ద్వారా ప్రయోజనాలను అందుకోగలుగుతారు. కుటుంబ సభ్యుల్లో ఒకరి ఆరోగ్యం బాగాలేకపోవటం మానసిక నిరుత్సాహానికి కారణమవుతుంది. ప్రత్యేకించి తల్లి తరపు బంధువులతో తల్లిగారి ఆరోగ్యం సన్నగిల్లే అవకాశం ఉంది. కాస్తంత జాగ్రత్త వహించండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధిత రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. నూతన పెట్టుబడులు అనుకూలంగా మారతాయి. ఒకానొక సందర్భంలో ఎవరికీ తెలియకుండా మీరు చేస్తున్నటువంటి కొన్ని కొనుగోళ్లు, అమ్మకాలు మీకు లాభదాయకంగా మారతాయి. అనూహ్యంగా కుటుంబానికి వచ్చినటువంటి కష్టాలే కావచ్చు, అవకాశాలే కావచ్చు, శుభకార్యాలే కావచ్చు, ఆ వచ్చినటువంటి ధనాన్ని మీ పేరు మీదుగా వాళ్ళకి ఇవ్వటము మీకు ఒక మంచి ఉన్నత స్థాయి, ఒక స్థితిగతుల్ని, మీ గౌరవాన్ని పెంచుకోవడానికి గాను చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. నా కుటుంబానికి నేను సకాలంలో అండగా నిలబడగలిగాను అన్నటువంటి ధైర్యాన్ని కలిగి ఉంటారు. మీ ద్వారా కొంతమంది స్ఫూర్తి చెంది వాళ్ళు కూడా ఆయా ప్రకారాలుగా, విధానాలుగా కొన్ని ప్రారంభించే అవకాశం ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కష్టపడి చదవవలసినటువంటి పరిస్థితులు పరిణామాలు ఎక్కువగా ఉన్నాయి. ఎన్ని మార్కులు వచ్చాయన్న విషయాన్ని పక్కన పెట్టండి. మనకు సబ్జెక్ట్ మీద ఎంత గ్రిప్ ఉంది, ఏ రోజైనా ఏ విషయంలో అయినా ప్రాక్టికల్ గా మనం నేర్చుకున్న దానికి సంబంధించి ఏదైనా ప్రోడక్ట్ ని లాంచ్ చేయగలుగుతామా అన్న విషయం గురించి కాస్తంత ఆలోచించండి. ప్రతి ఒక్కళ్ళు కోచింగులు తీసుకుంటున్నారు, ట్యూషన్లకు వెళ్తున్నారు, వందకు తొంభై తొమ్మిది సంపాదిస్తున్నారు. కానీ ఒక్క ప్రాక్టికల్ ఎక్స్పెరిమెంట్ లో మాత్రం మనం ఏదో తయారు చేయాలనుకున్నటువంటి ప్రోడక్ట్ అవుట్పుట్ సరిగ్గా రాకపోతే డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నారు. మనం చదువుకోవట్లేదు, బట్టి కొట్టామన్న విషయం అక్కడ సుస్పష్టంగా బయటపడుతోంది. కాస్తంత జాగ్రత్తగా ఆలోచించి నెమ్మదిగా చదవండి. ఈ వారం mithuna rasi వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు దక్షిణం, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దండకాన్ని ఖచ్చితంగా వినే ప్రయత్నం చేయండి. ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ సింధూర్తో స్వామివారికి అర్చన జరిపించి నుదుటన ఈ సింధూరాన్ని ధరించండి. ప్రత్యేకించి ఇంట్లో పిల్లలు తరచుగా ఏడవటము, అనారోగ్య సమస్యలు రావటము, రాత్రుళ్ళు ఉలిక్కి పడుతున్నట్లయితే ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వారి ఆలయంలో వాళ్ళ పేరు మీద అర్చన జరిపించి ఈ బొట్టును వాళ్ళ నుదుటను గాని లేదా ఛాతీకి గాని రాత్రి సమయంలో ప్రత్యేకంగా కూడా రాయండి. దీని ద్వారా వాళ్ళకి ఏదైతే భయం పూర్వకంగా దడపూర్వకంగా వస్తున్నటువంటి జ్వరాలు గాని ఇతరితర కలలు గాని ఆగిపోతాయి. శ్రీ ఆంజనేయ స్వామి వారి అభయహస్తాన్ని వాళ్ళు అందుకోగలుగుతారు, సురక్షితంగా ఉంటారు. పిల్లలకు బాలారిష్ట దోషాలు ఉన్నా కూడా స్వామివారు రక్షిస్తారు, వాళ్ళు ఆరోగ్యంగా పెరగగలుగుతారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ దైవికం పొడితో కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి. ఇంట్లో లక్ష్మీ యంత్రాన్ని ఉంచి ప్రతిరోజు లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని క్రమం తప్పకుండా చదవండి. ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది.